Hello friends, welcome back to our channel. Maruti Suzuki Brezza సరికొత్తగా వచ్చేసింది. దీని స్పోర్టీ లుక్ కట్టిపడేస్తోంది. ఇండియాలో ఇది పాపులర్ కాంపాక్ట్ ఎస్యూవీగా నిలుస్తోంది. ఎస్సిఎన్జి ఎక్స్ షోరూమ్ ధర 8.34 లక్షలుగా ఉంది. దీని జామెట్రిక్ ఫెండర్స్ పవర్ఫుల్ లుక్ ఇస్తున్నాయి. అలాగే ఎల్జీడీ డిఆర్ఎల్స్తో dual LED head lamps, LED tail lamps దీనికి ఎనర్జెటిక్ డిజైన్ ఇస్తున్నాయి. ఇది electric sunroof, head up display, Suzuki Connect, Smart Play Pro Plus, wireless charging dock, 360 degree view camera వంటి ప్రత్యేక ఫీచర్లు కలిగి ఉంది. Dual tone colours, shark fin antenna, geometric alloy wheels ఈ కారుకు ప్రత్యేక ఆకర్షణగా ఉన్నాయి. ఈ కారుకు 5 seating capacity, K15C engine ఉంది. Petrol plus CNG type engine ఇచ్చారు. 1462 cc capacity కలిగి ఉంది. ఇది 1.5 litre advanced K series dual jet dual VVT engine. దీనికి 6 స్పీడ్ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ఉంది. ఇంకా ప్రోగ్రెసివ్ స్మార్ట్ హైబ్రిడ్ టెక్నాలజీ ఉంది. ఈ ఎస్యూవీ మైలేజ్ చూస్తే కేజీ సిఎన్జితో 25.51 కిలోమీటర్లు వెళ్ళొచ్చు. దీని ఫ్యూయల్ ట్యాంకర్ 48 లీటర్ల స్పేస్ కలిగి ఉంది. అలాగే సిఎన్జి 55 కేజీలు కలిగి ఉంది. ఈ కారు లోపల మోనోటోన్ థీమ్ ఇచ్చారు. క్యాబిన్ ల్యాంప్ ఉంది. Flat bottom steering wheel, luggage ఏరియాలో హుక్, ఐపీ ఆర్నమెంట్ ఇచ్చారు. సెంట్రల్ లాకింగ్ ఉంది. హిల్ హోల్డ్ అసిస్ట్ ఉంది. డ్రైవర్, కో డ్రైవర్కు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఇన్ఫోగ్రాఫిక్ డిస్ప్లేతో రివర్స్ పార్కింగ్ సెన్సార్ ఉంది. High speed warning alert, seat belt reminder lamp, anti theft security system, dual horn, day night rear view mirror ఉంది. డోర్ అజార్ వార్నింగ్ ల్యాంప్ కూడా ఇచ్చారు. ఈ car splendid silver, sizzling red, exuberant blue, pearl arctic white, magma grey colour వేరియంట్లో లభిస్తోంది. సేఫ్టీ కోసం ఈ కారులో 6 ఎయిర్ బ్యాగ్లు ఉన్నాయి. ఇంకా హిల్ హోల్డ్ అసిస్ట్తో ఈఎస్పీ ఉంది. అలాగే 20కి పైగా సేఫ్టీ ఫీచర్లతో కలిగిన టెక్ట్ ప్లాట్ఫామ్ ఉంది. ఈబీడీతో కూడిన ఏబిఎస్, బ్రేక్ అసిస్ట్ ఫీచర్లు కూడా ఉన్నాయి. ఇదిలా ఉంటే భారతీయ ఆటోమొబైల్ మార్కెట్లో ఈవీ వాహనాల ట్రెండ్ నడుస్తోంది. ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలు ఎలక్ట్రిక్ వాహనాల కొనుగోలుకు ముందుకు రావడంతో అన్ని కంపెనీలు తమ వెర్షన్ ఈవీ వాహనాలను మార్కెట్లో లాంచ్ చేస్తున్నాయి. అయితే ఈవీ మార్కెట్లో టూ వీలర్స్, అందులోనూ స్కూటర్లు కొనుగోలు బాగా పెరిగిన కార్ల విషయానికి వచ్చేసరికి వినియోగదారులు పెద్దగా ఆసక్తి చూపడం లేదు. మార్కెట్ను క్యాప్చర్ చేయడానికి సరికొత్త ఫీచర్స్తో తమ కార్లను భారత మార్కెట్లో లాంచ్ చేయడానికి సిద్ధమవుతున్నాయి. మారుతి సుజుకి ఈ విటారా రాబోయే వారాల్లో లాంచ్ కానుంది. ఈ కారును ఒక్కసారి చార్జ్ చేస్తే 500 కిలోమీటర్ల కంటే ఎక్కువ రేంజ్తో వస్తుందని నిపుణులు చెబుతున్నారు. ఈ car level 2 ADAS tech, full digital instrument console, పెద్ద touch screen, panoramic sunroof, LED lighting, power adjustable driver seat, ventilation function, 6 air బ్యాగ్లు వంటి ప్రీమియం ఫీచర్లతో ఈ కారు మార్కెట్లో లాంచ్ కానుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.